పేరుకు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, కానీ పిలిచి టికెట్ ఇచ్చే దిక్కే లేదు. రమ్మని పిలిచే పార్టీ కూడా లేదు. నువ్వు వస్తానంటే మేము వద్దంటామని ముఖం మీదే తలిపేసేవాళ్ళు తప్ప మాజీ మంత్రి సీనియారిటీని వాడుకుందాం అనుకునేవాళ్ళు మాత్రం లేరు. చివరికి ఇప్పుడు చేరిన పార్టీలో కూడా వితౌట్ కండిషన్స్ అంటున్నారట. ఇంతకీ అంత దారుణమైన స్థితిలో ఉన్న లీడర్ ఎవరు? ఎందుకంత దుస్థితి దాపురించింది? కొత్తపల్లి సుబ్బారాయుడు పశ్చిమ గోదావరి జిల్లాలో సీనియర్ లీడర్, ఓటమెరుగని నేతగా ట్యాగ్ లైన్. కానీ అదంతా గతం. నర్సాపురం నియోజకవర్గం నుంచి టీడీపీ తరపున నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించి మంత్రిగా కీలక బాధ్యతలు నిర్వహించిన నాయకుడు రెండు వేల పన్నెండులో కాంగ్రెస్ నుంచి మరోసారి ఎమ్మెల్యే అయ్యారు. అలాంటి సీనియర్ మోస్ట్ కు ఇప్పుడు పోటీ చేద్దామంటే అవకాశం లేకుండా పోయింది. ఒక్క ఛాన్స్, ఒకే ఒక ఛాన్స్, ప్లీజ్ ఒకే ఒక ఛాన్స్ ఇవ్వండి అని అడిగినా పట్టించుకునే పార్టీ లేకుండా పోయిందంట. ఒకప్పుడు చక్రం తిప్పిన నేత ఇప్పుడు ఎందుకిలా అయిపోయారు అంటే చేసుకున్నోళ్లకు చేసుకున్నంత అన్న సమాధానం వస్తోంది పొలిటికల్ వర్గాల్లో. తాజాగా జనసేనలో చేరిన కొత్తపల్లి ఎలాంటి షరతులు లేకుండా పార్టీ అభివృద్ధి కోసం పనిచేస్తానంటున్నా అక్కడ దొరుకుతున్న ఆదరణ మాత్రం అంతంత మాత్రంగానే ఉందంటున్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి టీడీపీని అంటిపెట్టుకునున్న కొత్తపల్లి సుబ్బారాయుడు ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావం తర్వాత మారిపోయారు. చిరంజీవిపై ఉన్న అభిమానంతో అప్పటికి అనేక అవకాశాలిచ్చిన టీడీపీకి ఎసరు పెట్టి మరీ పీఆర్పీలో చేరిపోయారు. సరిగ్గా అక్కడి నుంచే కొత్తపల్లి పొలిటికల్ కెరీర్ కు స్పీడ్ బ్రేకర్లు ఎదురవడం మొదలైంది. పీఆర్పీలో ఓటమి, ఆ తర్వాత చిరంజీవితో కలిసి ముచ్చటగా మూడో పార్టీలో అడుగు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. రాష్ట్ర విభజన ఎఫెక్ట్ తో ఏపీలో కాంగ్రెస్ కనుమరుగయ్యాక టీడీపీ పిలిచినా వెతుక్కుంటూ వెళ్లి మరీ వైసీపీలో చేరిపోయారాయన.
డెల్టా శ్రీహరి పంచతులసి కరోనా తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ని ధీటుగా ఎదుర్కొని శరీర ఆరోగ్య అభివృద్ధికి సహాయపడుతుంది.
నాలుగోసారి పార్టీ మారడాన్ని సీరియస్ గా తీసుకున్న ఆయన అనుచరగణం అక్కడతో ఆగిపోయారు. ఫలితం మాజీ మంత్రి రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. పోనీ అవకాశం ఇచ్చిన పార్టీలో అయినా కొనసాగారా అంటే అది లేదు. చేతులు గాలేక ఆకులు పట్టుకున్నట్టు వైసీపీ రోజులు ఐదోసారి పార్టీ మారుతూ తిరిగి టీడీపీ గూటికి చేరిపోయారు. కానీ అక్కడ అంతకు ముందున్నంత ప్రాధాన్యత దక్కలేదు. పార్టీలోకి వచ్చామా, చేరామా, ఉన్నామా అన్నట్టుగానే ఉందంట వ్యవహారం. దీంతో మళ్లీ అప్సెట్ అయిపోయి మూడు మారిపోయిన సుబ్బారాయుడు ఆరోసారి పార్టీ మారిపోయి వైసీపీలోకి ఎంటర్ అయ్యారు. పార్టీలు మారడం ఆయన హాబీ అని ఫిక్స్ అయిన వైసీపీ కూడా మాజీ మంత్రిని లెక్కలోంచి తీసేసింది. దీంతో రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కడి నుంచి పోటీ చేయాలో అర్థం కాక సైలెంట్ అయ్యారు సుబ్బారాయుడు. వైసీపీలోనే కొనసాగుతున్నా అక్కడి నేతలతో విభేదాలొచ్చి పార్టీ నుంచి సస్పెండ్ చేయించుకునే వరకు వెళ్ళింది. రెండేళ్ల నుంచి న్యూట్రల్ గా ఉన్న మాజీ మంత్రి టీడీపీలో గాని వైసీపీలో గాని తిరిగి చేరేందుకు నానా ప్రయత్నాలు చేశారట. ఇలాంటి జంపింగ్ జపాంగ్ ని అసలు పార్టీలోకి రానివ్వడమే ఎక్కువంటున్న టైంలో సారు వారు షరతులు కూడా పెట్టేశారట. ఎమ్మెల్యే టికెట్ ఇస్తానంటేనే నేను ఎంట్రీ ఇస్తా అంటూ కండిషన్ సప్లై అనడంతో ఇక చాలు చాలులే మీ సేవలు, మిమ్మల్ని భరించే ఓపిక మాకు లేదని ఓ పెద్ద నమస్కారం పెట్టేసిందంట తెలుగుదేశం అధినాయకత్వం. దీంతో సారు వారికి జ్ఞాననేత్రాలు ఒక్కసారిగా తెరుచుకుని కామైపోయారట.
ఎంతైనా పవర్ పాలిటిక్స్ అలవాటు పడ్డ ప్రాణం కదా, ఊరుకుంటుందా? అందుకే ఇప్పుడు ఇక తాను కాలు పెట్టకుండా మిగిలి ఉన్న ఒకే ఒక్క పార్టీ జనసేన తలుపు తట్టారట. అక్కడ కూడా నీ పప్పులేం ఉడకో, కావాలంటే కండువా కప్పేసుకుని గమ్మును కూర్చో అని చెప్పడంతో చేరమనగానే అదే మహద్భాగ్యం అన్నట్టుగా చేరిపోయారు మాజీ మంత్రి. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా బరిలో ఉంటానంటూ మంగమ్మ శబధాలు చేసిన కొత్తపల్లి ఇప్పుడు ఎలాంటి షరతులు లేకుండానే జనసేనలో చేరి ప్లీజ్ ఒక్క ఛాన్స్ అంటూ ఆశగా ఎదురుచూస్తున్నారట. అయినా ఆయన ఆశలు నెరవేరే అవకాశం లేదన్నది లోకల్ టాక్. ఇప్పటికే జనసేన నుంచి బీసీ సామాజిక వర్గానికి చెందిన బొమ్మడి నాయకర్ రేసులో ఉన్నారు. పదేళ్ల నుంచి పార్టీని అంటిపెట్టుకుని ఉన్న నాయకర్ను కాదని జనసేన ఇప్పుడే పార్టీలోకి వచ్చిన కొత్తపల్లికి అవకాశం ఇస్తుందని ఆ పార్టీ కేడర్ భావించడం లేదు. దీంతో ఒకప్పుడు జిల్లాలో వన్ మ్యాన్ ఆర్మీగా ఉన్న కొత్తపల్లి ఇప్పుడు వందల మంది సైనికుల్లో ఒకటిగా మిగలాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక స్థిరత్వం లేకుండా అవకాశవాద రాజకీయాలతో పార్టీలు మారేస్తూ రావడం వల్లే ఆయన పొలిటికల్ గ్రాఫ్ ఇంత పతనావస్థకు చేరిందన్నది కాస్త రాజకీయ పరిజ్ఞానమున్న ఎవర్ని కదిలించినా చెప్పే మాట. పైగా పాతకాలం ఫార్ములాతో ఎన్నికల ముందు కుర్చీ కోసం ఖర్చు వేసే ఆలోచనల నుంచి బయటపడలేకపోవడం ఒక మైనస్ అని కొందరు, ఆయనకు అవసరం ఉంటే తప్ప ఎవ్వర్నీ పట్టించుకోరని ఇంకొందరు అంటున్నారు. సమయం లేదు మిత్రమా అని ఎందరు నెత్తి నోరు బాధేసుకున్నా ఒక్కరోజు కూడా టైం పాటించరని సన్నిహితులు తలోవైపు కాకుల్లా పొడిచేస్తున్నారిప్పుడు. పూటకో పార్టీ అన్నట్టుగా ఎడాపెడా చేసిన జంపింగ్స్ వల్లే సీనియర్ లీడర్ అయినా ఇప్పుడు ఆయనకు అవకాశం ఇచ్చేందుకు ఏ పార్టీ ముందుకు రాలేదంటున్నారు. దీంతో రాజకీయాల్లో నలభై ఏళ్ల అనుభవం ఉన్న నేత ఇరవై నాలుగు సీట్లకు పరిమితమైన పార్టీ వైపు నిలబడాల్సొచ్చిందని నిట్టూరుస్తున్నారు ఇప్పటికీ ఆయనంటే అభిమానం ఉన్నోళ్లు.